మొత్తానికి మొత్తానికి సినిమా వాళ్ళకి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే సినిమా తీసిన తర్వాత ఎవడో రాజకీయంగా ఈవెంట్ల మీద కామెంట్ చేసి ఆ సినిమాని బ్యాన్ చేసే విధంగా చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. గతంలో గేమ్ చేంజర్ సినిమా చూడండి, ఇప్పుడు లైలా సినిమా లైలా మూవీ విశ్వక్సేన్ లైలా మూవీ కానీ చూడండి, బాయ్కాట్ చేశారు. ఎందుకంటే సినిమా ఈవెంట్ల దగ్గరికి వచ్చి సినిమా ఈవెంట్ సినిమా గురించి మాట్లాడకుండా రాజకీయంగా మాట్లాడి ఒక పార్టీని టార్గెట్ చేసి కించపరిచే విధంగా మాట్లాడితే గేమ్ చేంజర్ లాగా మరొక లైలా కానీ అయిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే నిన్నటి నుంచి చూద్దాం, నిన్న నుంచి చూస్తే ఇప్పటి వరకు అసలు టికెట్లు బుక్ బుక్ చేసుకోకపోవడం, ఆల్రెడీ సినిమా రిలీజ్ అయిన కొన్ని చోట్ల కానీ సినిమా పరమ చెత్తగా ఉందని కామెంట్స్ రావడం, మొత్తానికి విశ్వక్సేన్ ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో ఈ లైలా మూవీ అనేది అటర్ ఫ్లాప్ అని చెప్పడం, మొత్తానికైతే లై లైలా మూవీ అటర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవడం కానీ చూస్తూనే ఉన్నాం మనం ఆల్రెడీ. మొత్తానికి ఈ ఈ దెబ్బతోటి ఏదైతే ఈ దెబ్బతోటి సినిమా ఈ సినిమా ఈవెంట్లో రాజకీయాలు మాట్లాడడం ఇంకా మంచిది కాదని ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక గతంలో గేమ్ చేంజర్ మూమెంట్లో ఏదైతే థర్టీ ఇయర్స్ పృథ్వీ మాట్లాడిండో, ఏదైతే పదకొండు సీట్లు వచ్చాయి పదకొండు సీట్లు వచ్చాయి, గేమ్ చేంజర్ ఎలక్షన్స్కి ముందుగానే వచ్చింటే ఆ పదకొండు సీట్లు కానీ వచ్చిండేవి కాదని ఆ రోజు మాట్లాడారు. గేమ్ చేంజర్ కానీ దెబ్బతీసింది. ఇప్పుడు లైలా మూవీకి కానీ అదే ఈవెంట్లో అవే కామెంట్ చేసి లైలా మూవీకి కానీ అలానే తీశారు. మొత్తానికి విశ్వక్సేన్ సినిమాని డ్యామేజ్ చేసే విధంగా పృథ్వీ కామెంట్ చేశాడనే చెప్పుకోవచ్చు. కానీ విశ్వక్సేన్ వచ్చి సారీ చెప్పాడు. పృథ్వీ పృథ్వీ కానీ నిన్న సాయంత్రం ఏదైతే సినిమా రిలీజుకి కొన్ని గంటల ముందు సారీ చెప్పకపోతే మొత్తానికి సినిమాకి పెద్ద డ్యామేజ్ అయిద్దని ముందుకొచ్చి సారీ చెప్పారు. అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ కార్యకర్తలు అనేది ఏందో అనేది మొత్తానికి సినీ ఇండస్ట్రీకి బాగా చూపించారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో గేమ్ చేంజర్కి చూపించారు కానీ బుద్ధి రాలా. కానీ ఇప్పుడు లైలా మూవీతోటి మొత్తానికి బద్దలు కొట్టేశారనే చెప్పుకోవచ్చు. లైలా మూవీని థియేటర్ల దగ్గరికి చూడడానికి కానీ ఎవ్వరూ పోని విధంగా చేశారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, ఇది బుక్ my షోలో కానీ ఎక్కడ చూసినా కానీ అన్నీ ఖాళీ, సీట్లన్నీ ఖాళీ, ఎవరు బుక్ చేసుకోని టైం. ఇప్పుడు ఇప్పుడు పదకొండు అవుతున్నా కానీ మొత్తం సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా కానీ. ఏదైతే సినిమా ఈవెంట్లో రాజకీయాలు మాట్లాడి ఒక పార్టీని కించపరిచే విధంగా కానీ మాట్లాడితే సినిమా వాళ్ళకి ఇంకా అడుక్కోవడమే తప్ప మరొకటి లేదని ఇప్పటికైనా అర్థం చేసుకొని రాజకీయాలు రాజకీయాలే మాట్లాడాలా, సినిమా ఈవెంట్లో సినిమాలే మాట్లాడాలని ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి కొంచెమైనా. ఆ థర్టీ ఇయర్స్ పృథ్వీ అనే గాడికి వాడికి సినిమా ఛాన్సులని ఇవ్వనే ఇవ్వకూడదు. ఎందుకంటే గతంలో మనం బ్రో సినిమా చూ కానించి చూస్తున్నాం. వాడు చే వాడు ఎప్పుడైతే కామెంట్ చేశారో కామెంట్ చేసిన సినిమాలన్నీ అటర్ ఫ్లాప్ అయిపోతున్నాయే తప్ప ఒకటి ఆడింది లేదు.